ఆరవ తేదీ ఎపిఫనియా డే. ఎపిఫనియా అంటే అన్యజనులకు వెలుగు ప్రత్యక్షపరచబడినటువంటి దినము. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము మూడవ వచనంలో మనం చూస్తే, జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. చీకటిలో నడుస్తున్న జనులు గొప్ప వెలుగును చూస్తారు అని యెషయా భక్తుడు ముందుగానే మరి ప్రవచించాడు. నాలుగు వందల సంవత్సరాలు ముందుగానే ఆయన ప్రభు యొక్క రాక గురించి ప్రవచించాడు. కాబట్టి దేవుడు తన ప్రణా ప్రణాళిక చొప్పున మనం కూడా పాడుకుంటాం క్రిస్మస్ దినాల్లో, లోకమంతటా వెలుగు ప్రకాశించెను, యేసు జన్మించినప్పుడు లోకమంతటా వెలుగు ప్రకాశించెను అని. మరి ప్రభు ఒక్కొక్కరు హృదయాల్లో ప్రకాశింప చేయడానికి, నీతి సూర్యుడిగా మనం ఒక్కొక్కరి హృదయాల్లో ఉండడానికి మరి దక్షిణ సంఘంలో మరి ఆ డోర్నకల్ అధ్యక్షకరణంలో ఎపిఫనియా కెథీడ్రల్ అని ఏర్పాటు చేశారు. అప్పటి కాలంలో బిషప్ వేదనాయకం సామ్యుల్ తండ్రి గారు ప్రత్యేక రీతిలో ఎంతో మాస్ మూమెంట్స్ జరిగినప్పుడు దేవుడు తన చిత్తానుసారంగా ఎంతోమంది అన్యులు ప్రభు యొద్దకు వచ్చారు. కాబట్టి ఆయన్ని ఒకసారి అడిగారు, అయ్యా బాప్తీసం ఇవ్వాలి, చాలామంది ఉన్నారు, మరి మీరు ఫస్ట్ ఇండియన్ బిషప్ కాబట్టి మీరే బాప్తీసం ఇవ్వాలంటే అమ్మో తప్పకుండా ఇద్దామని అన్నప్పుడు కోయవాళ్ళు, లంబాడి వాళ్ళు, యాదవులు ఎంతోమంది ప్రభువుని నమ్ముకొని వారి యొక్క జీవితాలను ప్రభువుకు సమర్పణం చేసుకున్నారు. కాబట్టి ఒక కొలను దగ్గరికి తీసుకుని వెళ్ళినప్పుడు అడుగుతారు, అయ్యా దక్షిణీయ సంఘంలో ఆరాధన క్రమం పుస్తకంలో చాలా పేజీలు ఉన్నాయి, ఇవన్నీ చెప్పమంటారంటే ఆ వాగ్దానాలన్నీ ఏమొద్దు, ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే బాప్తీసం పొందడానికి వచ్చారో వారు కుడి చేయి నెత్తిన పెట్టుకొని కుడి చేయి మీద ఎడం చేయి పెట్టుకొని ప్రమాణం చేయాలి. ఒకే ప్రమాణం, అయ్యో సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ అని. కాబట్టి ఎపిఫనియా దినాన్ని కూడా దేవుని యొక్క వెలుగును మనం చూచాం, యెహోవా ఉత్తముడని రుచి చూచి మనం తెలుసుకున్నాం. కాబట్టి క్రీస్తు ప్రభు చెప్పిన రీతిగా నేను లోకమునకు వెలుగై ఉన్నాను, మీరును లోకంలో వెలుగుగా ఉండండి అని ఎపిఫనియా దినాన అట్టి వెలుగును ఇతరులకు ప్రకాశింప చేయడం ద్వారా వారికి మార్గదర్శిగా ఉండడానికి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడుగా ఉండను గాక. ఆమేన్.